మండల కేంద్రంలోని రుద్రమాదేవి మహిళా సమైక్య వెలుగు కార్యాలయంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి అధ్యక్షతన డిపిఎం సురేష్ ఆధ్వర్యంలో ఉల్లాస్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో మండలంలోని ఆయా గ్రామాల పొదుపు మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, పొదుపు సంఘాల్లో ఉండి చదువు లేనటువంటి మహిళలను గుర్తించి ప్రతి 10 మంది మహిళలకు ఒక వాలంటరీ టీచర్ను ఎంపిక చేసి ఈరోజు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అక్షరం అనేది ప్రతి ఒక్క మనిషికి వెలుగిస్తుందని, కనుక ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు. చదువుకోవడం వలన జ్ఞానం అభివృద్ధి చెందుతూ మహిళలు కుటుంబాన్ని పోషించుకుంటూ ఏ రీతిగా ఖర్చు పెట్టాలి, ఏ రీతిగా పొదుపు చేసుకోవాలి తెలుసుకునే జ్ఞానము చదువు వలన వస్తుంది అని ఆమె అన్నారు. 15 సంవత్సరాల నుండి వయోజన మహిళలకు ప్రభుత్వం వారు మరొక చక్కటి అవకాశం కల్పించారు. సాయంత్రం 2 గంటల సేపు విద్య నేర్చుకుంటే కనీసం బ్యాంకు లావాదేవీలను మరియు ప్రయాణ సమయాలలో ఊరి పేర్లు గుర్తించేందుకు ఎంతో అవసరపడుతుందని ఎంపీడీఓ భాగ్యలక్ష్మి తెలిపారు. ఇందులో భాగంగా డిపిఎం సురేష్ మాట్లాడుతూ, వాలంటరీ టీచర్లు ఏ రీతిగా 15 సంవత్సరాల నుండి వయోజన మహిళలకు ఎలా విద్య బోధించుతారో అని శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ప్రతిరోజు 2 గంటల సేపు ప్రతి ఒక్క మహిళ చదువు నేర్చుకోవాలని, వచ్చే సంవత్సరము మార్చిలో జరగబోయే పరీక్షలలో అందరూ హాజరై పరీక్షలు రాసి పాస్ అయిన వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందని, స్వచ్ఛందంగా పనిచేసే విద్య నేర్పిన వాలంటరీ టీచర్లకు కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందని డిపిఎం సురేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు, అకౌంటెంటు, వివోఏలు, వాలంటీర్లు, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
మనకి ఇరుసు అని ఉంది. ఇరుసు అంటే చాలా మందికి తెలియదు. ఇంగువ ఎవరు కొంతమంది మసాలా ఏమంటారు, తిరువాతలు వేసుకుంటారు. ఇవి కాకుండా మనకు లోకల్ ఇటుక ఉంటుంది. ఇటుక అని చెప్పి ఇటుక గురించి రాయించినప్పుడు ఈ విధంగా రాపించవచ్చు. ఈ పదాలని, ఈ బొమ్మలను చూపిస్తూ
Lifelong learnings for all to society అనే ప్రోగ్రామ్, ఉల్లాస్ అనే ప్రోగ్రాం కింద వయోజన విద్య కార్యక్రమం అమలులో భాగంగా ఈరోజు రుద్రవరం మండలంలోని వాలంటరీ టీచర్స్కి ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ శిక్షణ కార్యక్రమంలో హాజరైన వాలంటరీ టీచర్లందరికీ అభ్యాసకులకి ఇవ్వాల్సిన వాచకాలు, వాళ్ళకి ఇచ్చే మార్గదర్శకంతో పాటు అటెండెన్స్ రిజిస్టర్ ఇచ్చి వాటిని ఏ విధంగా వినియోగించి అభ్యాసకులకు చదువు చెప్పాలి అనే అంశాల మీద వాళ్ళకు సవివరమైన శిక్షణ ఈరోజు అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎంపీడీఓ మేడం గారు ప్రారంభించారు. సో మేడం చేతుల మీదుగానే అందరికీ మెటీరియల్ అందజేయడం జరిగింది.
తదనంతరం ఈ కార్యక్రమాన్ని డిడి అడల్ట్ ఎడ్యుకేషన్ వారి ఆదేశాల మేరకు పర్యవేక్షణ చేయడానికి నంద్యాల డిపిఎంయు నుంచి సురేష్ అనే అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ అయిన నేను ఇక్కడికి హాజరైనాను. ఈ ప్రోగ్రాము తదనంతరము ఈ వాలంటీర్ టీచర్లు గ్రామ స్థాయిలో వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న ట్రైనింగ్ సెంటర్ల వద్ద అభ్యాసకులకు లిటరసీ మీద ఫర్దర్ క్లాసెస్ తీసుకుంటారు.